మా మలక్పేట కింద ఏమైందంటే మొన్న మీరు ట్రయల్ రన్ చేసిన తర్వాత మా రైతుల పాపంగా ఎనో తొమ్మిది మోటార్లు తెచ్చుకున్నారు పంటలు వేసుకున్నారు దాదాపు ఇప్పుడు ఒక పదిహేను వందల నుంచి రెండు వేల ఎకరాలు పంట ఎండిపోయే పరిస్థితి నా రిక్వెస్ట్ ఏమంటే నా రిక్వెస్ట్ ఏమంటే మీతో ఇక్కడ మీ మినిస్టర్ గారు కూడా ఫోన్ చేసిన నేను ఎస్ఎల్బి లో ఉన్నా అనిల్ మీకు కాల్ చేయమంటా అని చెప్పిండు మినిస్టర్ నాకు అయితే ఒక్క మాట మన ఈ ఒక పాయింట్ ఫైవ్ టీఎంసీ కింద విడుదల చేస్తే ఇప్పుడు పంటలు బతికిపోతాయి మళ్ళీ మనం నెక్స్ట్ మీరు ఏప్రిల్ వరకు ఐ ంక్ కటింగ్ వచ్చేస్తుంది మిడ్ ఏప్రిల్ వరకు వచ్చేస్తుంది కొంత కొంత ఇప్పుడు స్టార్ట్ అవుతుంది మార్చిలోనే కొంత మిడ్ ఏప్రిల్ దాకా పోతుంది అనుకుంటా సో మల్లక్పేటలో ఒక పాయింట్ ఫైవ్ టీఎంసీ టు పాయింట్ సెవెన్ ఫైవ్ టీఎంసీ ఇస్తే కట్టుకుతుంది ఇది ఒక్కటి కన్సిడర్ చేయండి ఎందుకంటే మొత్తం పదహారు టిఎంసీలు ఉందని చెప్పారు మిడ్ మ్యానే నేను ఇప్పుడు చెక్ చేసిన పదిహేను పాయింట్ తొమ్మిది ఐదు ఉంది నేను చెక్ చేసిన లేటెస్ట్ చెక్ చేసిన పదిహేను పాయింట్ తొమ్మిది ఐదు ఉంది అదే మీరు త్రీ టీఎంసీ డెడ్ స్టోరేజ్ కాబట్టి అది ఉంటదన్నా పదమూడు టీఎంసీ ఉన్నట్టు శిలక్ ఉన్నట్టు అయితే నేనేమంటా అంటే మీరు రంగనాయక్ సాగర్ కు వాళ్ళు అడుగుతున్నారు హరీష్ రావు గారు కూడా మీతో మాట్లాడుంటారు నా రిక్వెస్ట్ మీతోని మాకు జస్ట్ పాయింట్ ఫైవ్ టు పాయింట్ సెవెన్ ఫైవ్ టీఎంసీ మలక్పేటకి ఇస్తే మీరు మినిస్టర్ గారు అన్నారు డిఎంసీ గారితోనే నేను చెప్తాను మీరు మాట్లాడండి వాట్ ఎవర్ ఫీజిబుల్ విల్ డూ మా రైతులు ఏమంటే కాదు ఏమన్నా ఒకవేళ జరగకూడదు జరుగుతాయి కదా ఏమైతుందంటే రేపు వాళ్ళు మీరు ట్రయల్ చేయగానే వాళ్ళు ధనాధన్ మొత్తం మోటార్లు పెట్టుకున్నారు వాళ్ళ పాపం వాళ్ళు చాలా ఆశలు ఉన్నాయి ఫస్ట్ క్రాప్ అవుతుంది కాబట్టి మరి ఒక పాయింట్ ఫైవ్ టు పాయింట్ సెవెన్ ఫైవ్ టీఎంసీ రోజు ఎంత టైం పడుతుంది అనిల్ గారు ఇక్కడ నుంచి మిడ్ మార్ని ఎయిర్ టు ఫార్టీ ఎయిట్ అవర్స్ కదా ధనలు కదా ధనలు తర్వాత నాకు నా కాడికి ఫార్టీ ఎయిట్ అవర్స్ ఒకసారి చెక్ చేయండి పట్టదా అయితే ఈ పేన్ బెటర్ పన్నెండు కిలోమీటర్లు కాబట్టి ఐథాట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ మీరు ఒక పని చేయండి సార్ ఒక పని చేయండి మీరు ఒక్కసారి ఈ లోకల్ ఆయన శంకర్ గారితో కూడా మాట్లాడి ఇఫ్ యూ కెన్ కాల్ మీ బ్యాక్ అండ్ లెట్ మీ నో ఐ గ్రేట్ఫుల్ అండి అక్కడ ముప్పై టీఎంసీలు ఉందా పది అట్లా వెల్లంపల్లి ఎంతుంది పదమూడా థర్టీన్ ఉందా ఎల్లంపల్లి థర్టీన్ ఇంకొక మాట అందుకారికి మేడిగడ్డ ఏమైనా డిసిషన్ తీసుకుంటారా అట్లే ఉన్నా ఎండిఎస్సీ ఏం చెప్పింది భాషలో అట్లా క్లియర్గా ఉంది ఓనర్ కెంటే కట్టి మీరు కూడా అట్లా మాట్లాడతా పొలిటికల్ మేము ఏదో మాట్లాడతామంటే ఓకే కానీ మీరు కూడా అట్లా మాట్లాడటండి ఆయన క్లియర్ ఉంది గవర్నమెంట్ స్టాండ్ ఇట్స్ నాట్ యువర్ డొమెంట్ బట్ ఏం డిసిషన్ తీసుకోలేదు కదా right